ఇక్కడ కూడా ఉన్నాయి గిత్తలు. ఒకసారి అడుగుదాం రేట్లు అనేది ఏం చెప్తున్నా అనేది. అన్నా ఏం చెప్పిన అన్న రేటు?
1,60,000 చెప్పిన.
1,60,000. ఎన్ని పళ్ళు?
6,000, 1,60,000.
1,60,000. ఎన్ని పళ్ళు అని?
ఇది రెండు, అది నాలుగు.
ఇది రెండు పళ్ళు ఉంది, అది నాలుగు పళ్ళు.
పని మటుకు నువ్వు ఎట్లైనా కట్టి చూసుకో.
పని గ్యారంటీ.
ఆ పక్క 100 రూపాయలు ఇస్తే చాలు, కట్టి చూసినాకనే పైసలు తెచ్చుకుంటా.
ఓకే, ఎవరన్నా?
మల్లకల్.
మల్దకల్. ఫోన్ నెంబర్ రేపు?
91
91
54 20 68 68 34.
54 20 68 34.
ఈ ఊర్లో ఏ ఊరికైనా సరే వచ్చి కట్టి చూపించే పట్టుకొస్తా.
ఓకే, ఇతడు గ్యారంటీ అయితే చెప్తుంది ఇతడు. అంటే కట్టి చూసుకున్నాకనే నాకు డబ్బులు ఇవ్వండి అన్నాడు. అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి గిత్తలు, ఒకసారి అడగండి రేటు. అన్న ఏం చెప్పిన రేటు? 95. ఎన్ని పళ్ళు ఉన్నాయి? పాల పళ్ళ. సేద్యం పోయినా?
అంటే మేము బండి
బండి కూడా పోయినా. ఎవరు? మల్దకల్. వ్యాపారం రైతువా? రైతేనా? ఫోన్ నెంబర్ రేపు?
90 14 33 47 80.
90 14 33 47 80. ఫ్రెండ్స్, వీళ్ళైతే కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిండ్రు. వీళ్ళది మల్దకల్ అంట. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ వచ్చేసి వ్యాపారం అయితే జరుగుతుంది. గిత్తలు అనేది ఈ గిత్త అనేది కొనుగోలు అయితే చేస్తుంది. ఎంత కొనుగోలు చేస్తుంది అనేది సరే అడుగుదాం. వ్యాపారం అయితే జరుగుతుంది. ఏం చెప్తాను రేటు అన్న? రేట్ ఏం చెప్పాను
ఏమో తెలియదు మనకి.
అన్న? ఏం చెప్పాను రేటు? రేట్ ఏం చెప్పినారు?
1.20.
1.20. ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఆర్ఆర్ పళ్ళు ఉన్నాయి. ఏం పని చేసినా?
ఏడేం పని?
గడమే ఏది సేద్యానం? గుంటుక, గొర్రు, బండి అన్నీ పోతాయి.
గుంటగా గొర్రు బండి అన్ని
ఓకే, అడిగిరా ఎవరైనా?
అడుగుతున్నారన్న.
ఎంతవరకు అడిగిన?
1.10,
1.10 వరకు అడిగి. మీరు ఎంతకి అనుకోండి?
1.15, 1.15.
1.15. ఓకే, ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
77.
77.
80.
80.
64.
ఆ?
64.
64.
53.
53.
73.
73. వీళ్ళు అయితే కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిండ్రు, కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. యా ఊరు మీది?
ఎదుటి పక్కల.
వెల్దుర్తి పక్కల.
బోయినపల్లి.
బోయినపల్లి. ఓకే, కర్నూలు జిల్లా వస్తుంది కదా ఫ్రెండ్స్. వీళ్ళు వచ్చేసి కర్నూలు జిల్లా వస్తుంది, వెల్దుర్తి పక్కల. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.
అలా చెప్పుదాం అంటే ఫోన్ కలవమ్మా.
అయితే ఈరోజు మార్కెట్లో అయితే చాలా వరకు అయితే ఎద్దుల గిత్తలు అంటే బాగానే వచ్చినాయి. సరే, ఇక్కడ కూడా ఉన్నాయి. రేట్లు అనేది అడుగుదాం ఎంత చెప్తున్నా అనేది. అన్న, ఇవి ఎవరు అన్న?
లేరన్న వాళ్ళు.
లేరా? వీళ్ళైతే లేరు గిత్తలు. అతడే వ్యాపారస్తుడు కానీ ఇక్కడైతే లేడు. ఇక్కడ వ్యాపారం జరుగుతుంది. ఏం చెప్తున్నా అనేది రేట్ కానీ గిత్తలకు వచ్చేసి.
లాస్ట్.
ఎంత చెప్తాను రేటు?
రెండు 2 లక్షలు.
2 లక్షలు. 2 లక్షలు చెప్పిండా? ఆహా, ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అది కడలేసింది, రెండు కడలేసింది.
రెండు కడలు వేసి. ఎవరు రైతు? అప్లాడా అన్న, మీవేనా? ఎవరన్నా?
బొందలకుంట, మక్తల్ పక్కన.
మక్తల్కుంట. ఇది మక్తల్ పక్కల బొందలకుంట. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
9133.
9133.
44.
44.
05.
05.
94.
94. ఏం చెప్పిన రేటు?
1,90,000.
1,90,000. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 1,90,000 చెప్తుంది. ఇవి వేరే మార్కెట్కి అయితే వచ్చింది. వేరే మార్కెట్కి అయితే వచ్చినాయి. అయితే వ్యాపారం అయితే జరుగుతుంది ఇవి. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి ఒకసారి అయితే కనుక్కుందాం దీని రేట్లు కూడా ఏం చెప్తున్నా అనేది. అన్న, ఏం చెప్పండి అన్న రేటు? రేట్ ఏం చెప్పినారు?
1.30.
1.30. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు అయ్యి ఆరుకు వచ్చినాయి.
నాలుగు అయ్యి ఆరుకు వచ్చినాయి. ఏం పని చేసినాయి?
అంతే.
వ్యవసాయమేనా? ఎవరన్నా?
ఉజ్జారం.
ఉజ్జారం. అడిగిరు ఎవరన్నా?
అడగను.
అడగలేదా?
అడగను.
ఎంతవరకు అడిగారు?
1.20 వరకు.
1.20, 1.20 వరకు అడిగిందా? ఫోన్ నెంబర్ రేపు.
నా ఫోన్ బంద్ ఉందా?
బంద్ ఉంది. Okay okay. Friends, ఇది వచ్చేసి ఫోన్ అయితే లేదంట. లేదు, బుజ్జారం అంట వచ్చేసి.
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇచ్చారు వీళ్ళ ఊరు వచ్చేసి. ఇక్కడైతే వ్యాపారం అయితే జరుగుతుంది. చూద్దాం ఎంత నడుస్తుంది అనేది రేటు ఒకసారి తెలుసుకుందాం.
ఒకటి కూడా 100 చీర
ఈ గిత్తలు అయితే
ఒకటే చీర మళ్ళా
నడుస్తుంది.
పోతుంటే నీ ఊరికి నేను వస్తానా? నేను అడుగుతున్నానులే, మీరే ఆయన ఎంత చెప్తాడు? ఎక్కువ చెప్పాలి వాళ్ళు కూడా 20,000 అదే అడిగిన రేటు పట్టుకపోతారు. పోయేదే కాదు, రైతులు పండగ చెప్పలే, పోయేదే కాదు.
ఇవైతే వ్యాపారం అయితే అవుతున్నాయి. అవతల రేట్ అయితే జరుగుతుంది. ఎంత చెప్తున్నా రేటు? ఎంత చెప్తున్నా?
1.20 చెప్తున్నారు.
1.20.
400 ఉన్నాయి.
నాలుగు పళ్ళ ఉన్నాయి. 1.20 చెప్తున్నా అంటే ఇవి అయితే వ్యాపారం అయితే జరుగుతుంది వేరు మార్కెట్లో. ఇక్కడ కూడా ఉన్నాయి గిత్తలు అనేది. అడుగుదాం రేట్ అనేది. అన్న ఏం చెప్పిన అన్న రేటు? రేట్ ఏం చెప్పిన?
1.30 చెప్పిన.
1.30. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఇది 4 ఉంది, అది 2 ఉంది.
ఇది 4, ఇది 2 ఉందా?
2.
ఓకే. ఏం పని చేసినా?
వ్యవసాయమే.
వ్యవసాయమేనా? అడిగిరా ఎవరన్నా?
ఒంటికి బండి గోర్లు అన్నీ.
అడిగిరా ఎవరన్నా?
అడిగిరు.
ఎంతవరకు అడిగింది?
1,05,000 అడిగిరు.
1,05,000. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
2 9 5 9 2 5 2 1 2 8.
2 9 5 9 2 5 2 1 2 8.
ఉద్దబండికి మల్దకల్.
ఏ ఊరు మీది? మల్దకల్. ఫ్రెండ్స్ వీళ్ళది వచ్చేసి మల్దకల్, గద్వాల జిల్లా వస్తుంది వీళ్ళది.
అడుగు.
మల్దకల్ అంటే వీళ్ళది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది.
అదే అది.